Hi, this is Priya. Welcome to Direct News.
సరే అన్న కొంచెం ఓకే.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
మనం చూసినాం ఆనాడు లక్ష యాభై వేలు, రెండు లక్షలు, మూడు లక్షలు కూడా ఖర్చు పెట్టుకొని ప్రజలు వచ్చి ఇక్కడ వాళ్ళ పేరు రాయించుకొని పోతే, మొన్న వీళ్ళు పంపించిన ప్రతినిధులకు పోతే కొంతమంది కుక్కల్ని వదిలిపెట్టిండ్రని, కొంతమంది ఊర్లో ఇళ్ళలోకి రానివ్వలేదని, మీ మీద నమ్మకం లేదని ఎలగొట్టిరని చెప్పి మంత్రులే స్వయంగా ప్రకటించుకున్నారు. ఇంత మించిన సిగ్గుమాలిన పని ఇంకొకటి ఉండదు. మంత్రులే ఆ రకంగా ప్రకటించుకోవడం అంటే పోయిన ప్రతినిధి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి మంత్రి ప్రతినిధిగా పోయిండు అంటే ముఖ్యమంత్రి మా ఇంటికి వస్తే మేము కుక్కలను వదులుతామని చెప్పి ప్రజలు చెప్తున్నట్టుగా భావన. ఈ సోయి కూడా లేకుండా మాట్లాడుకుంటున్నారు మంత్రులు. ఒక ప్రభుత్వ ప్రతినిధి, ఒక చిన్న అధికారి, సిబ్బంది ఎవరైనా కావచ్చు, మన ఇంటి ముందరకు వచ్చిండ్రు అంటే వారి ప్రతినిధిగా వచ్చిండ్రు. మరి వారి ప్రతినిధిగా వచ్చిన వాళ్ళని ఆహ్వానించాలి ప్రజలకు మీ మీద గౌరవం ఉంటే. కుక్కల్ని పెట్టి గెలిచి మిమ్మల్ని గెంటేసిండ్రు అని అంటేనే దాని అర్థం అంత హీనంగా ఉంది మీ పరిపాలన, మీ మీ మీద ప్రజలకు అంత గొప్ప అభిప్రాయం ఉంది అని అర్థము. మీరు చేసిన ఈ పనికి మాలిన పని ఇప్పటికే రాష్ట్రానికి నష్టం కలిగించే పరిస్థితి వచ్చింది. మరొకసారి కులగణనను పూర్తి పద్ధతి, పూర్తిగా శాస్త్రీయమైన పద్ధతుల్లో ప్రజలందరికీ విశ్వాసం కలిగించే పద్ధతుల్లో అది నిర్వహించాలి తప్ప ఏదో వాళ్ళ రహస్యాలు తీసుకుంటున్నామనే ఒక అనుమానాన్ని కలిగించే పద్ధతుల్లో డెబ్బై ఐదు రకాల ప్రశ్నలు వేసి వేధిస్తామంటే ఎవరు కూడా ప్రజలు ముందుకు రారు. మీకు కావాల్సింది ఏంది, ప్రభుత్వం ఏం అడుగుతుంది, ప్రభుత్వం ఏం ఆశించింది, దేని కొరకు ఈ పని చేస్తుందనే విషయాన్ని ప్రజలందరికీ తెలియజెప్పి పది రోజులు, పదిహేను రోజులు, ఒక నెల రోజులు ఆ కార్యక్రమాన్ని తీసుకొని ముఖ్య కార్యక్రమంగా తీసుకొని ప్రచారం చేసి దేశ విదేశాల్లో ఉండే మన తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలిసే విధంగా చేసి పలానా రోజు వస్తారు మీ దగ్గరికి ఉండండి అని చెప్పి ప్రభుత్వం చెప్తే అది సరైన పద్ధతుల్లో అవుతుంది తప్ప ఈ రకంగా నెల రోజులు సమయం ఇచ్చి మేము ఒక రోజు పోతే ఇంటికాడ లేరు, తాళం వేసిండ్రు, మళ్ళీ తెల్లారిపోతే లేదు అని ఒక పిచ్చి వేషాలు వేసి, ఇంకా ముఖ్యమంత్రి పరమ మూర్ఖంగా కొన్ని చోట్ల డబుల్ ఉన్నాయి ఓట్లు, అందుకని ఓట్లు కూడా లెక్కలో లేదు అని చెప్పి తన అజ్ఞానాన్ని బయటపెట్టుకొని రాష్ట్రం గౌరవం తీసే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ఇది సరైనది కాదు. ఇది ఈ ఈ ప్రభుత్వం యొక్క మూర్ఖత్వానికి అది పరాకాష్ట తప్ప ఇంకొకటి కాదు.
అది లోగో పెద్దది.
తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్రమే నా ఏకైక ధ్యేయం అని చెప్పి, నా స్వప్నం నా ధ్యేయం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి రెండు వేల ఒకటిలో ప్రకటించి తెలంగాణ ఉద్యమాన్ని నడిపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెచ్చిన రాష్ట్రాన్ని మీరైతేనే బాగు చేయగలరు. ఈయన కాసి నక్కల పాలు చేస్తే మళ్ళీ ఏ కాంగ్రెస్ దొంగలే వచ్చి మళ్ళీ అదే పాత సమైక్యాంధ్ర పాలకులకు అమ్ముకుంటారు దీన్ని. తెలంగాణలో ఏ ఇంచు నీళ్లు, ఏ ఏ ఇంచు భూమిని ఏ చుక్క నీళ్ళు తడపాలనో మీకు తెలిసినంతగా ఎవరు తెలియదు. ఏ గోండుగూడెంలో, ఏ గిరిజన తండాలో, ఏ దళిత బస్త పాడలో, ఏ ముస్లిం బస్తీలో, ఏ రైతు గుండెలో ఎవరి మనసులో ఏ బాధ ఉందో తెలిసిన నాయకుడిగా మీరు మాత్రమే ఈ రాష్ట్రాన్ని సరైన పద్ధతిలో ముందు నడపగలరు అని చెప్పి ప్రజలు కోరుకొని ఉండాలని చెప్పి కేసీఆర్ను అవకాశం ఇస్తే, కేవలం ఉద్యమకారుడైనా నీకు ఉద్యోగం చేస్తుందా, పరిపాలన వస్తుందా, తెలంగాణ వేరైతే ఇది మళ్ళీ ఆగమైపోతుంది, దొంగల పాలవుతుంది, ఎవరు పోయిన దొంగలు తిరిగి వస్తారు, తెలంగాణ చీకట్లలో పోతుంది, ఊళ్ళల్లో ఉన్న భూములు అమ్ముకొని పట్టణాలకు వలసలు పోయే పరిస్థితి వస్తుంది. ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడినరు ఆనాటి సమైక్యాంధ్ర పాలకులు. అనేక అనుమానాలు రేకెత్తించారు. కానీ అన్ని అనుమానాల్ని పటాపంచలు చేస్తూ రానే రాదన్న కరెంటు ఇక పోనే పోదు ఎప్పటికీ అనే పద్ధతుల్లో భారతదేశంలో మొట్టమొదటిసారిగా నిరూపించిన నాయకుడు కేసీఆర్ గారు. ఇరవై నాలుగు గంటలు అన్ని రంగాల వినియోగదారులకు విద్యుత్తును అందించి, ప్రత్యేకించి రైతాంగానికి ఇరవై నాలుగు గంటల విద్యుత్తును ఉచితంగా ఇస్తున్న ఏకైక రాష్ట్రంగా గత ఐదు సంవత్సరాలు నిలబెట్టిండు కేసీఆర్ గారు. ఇవాళ తెలంగాణకు ఒక జాతిపితగా ప్రజలందరి మనసులో నిలబడండి. తెలంగాణను భారతదేశానికి ఒక రోల్ మోడల్గా చేశారు. పరిపాలన అంటే గిది అని చెప్పి, పరిపాలన అంటే ఇట్లా ఉండాలి, పరిపాలన ఈ ప్రజల కొరకు ఉండాలి, ఏ సమాజం అంచున చివరిన నిలబడి ప్రభుత్వ సాయం కొరకు ఎదురు చూస్తున్నారో వాళ్ళ దగ్గరికి పరిపాలన చేరడమే అసలైన పరిపాలన అని చెప్పి, దేశానికి అన్నం పెట్టే రైతే అన్నం లేకుండా అన్నమో రామచంద్ర అని చెప్పి ఆగమైపోయి ఆకలి చావులకు ఆత్మహత్యలకు గురవుతున్న సందర్భం నుంచి తెలంగాణను తీసుకొని భారతదేశానికి అన్నం పెట్టి అన్నపూర్ణగా తెలంగాణను మార్చిన ఘనత కేసీఆర్ది. సంబంధించి ఈ ప్రభుత్వం తన మూర్ఖత్వాన్ని బయటపెట్టుకుంది, తన ద్రోహాన్ని బయటపెట్టుకుంది, సోయిలేనితనాన్ని బయటపెట్టుకుంది. ప్రజల పట్ల వాళ్ళకి ఏమాత్రం కమిట్మెంట్ లేదని, తెలంగాణ ప్రయోజనాల పట్ల సోయి లేదనే విషయాన్ని మరొకసారి రుజువు చేసుకుంది కాంగ్రెస్ పార్టీ. వాస్తవానికి కులగణన పేరు మీద వీళ్ళు చేసిన ప్రహసనం కేవలం ఓట్ల కొరకు తొందరపాటుతో చేసిన కార్యక్రమం మొత్తం రాష్ట్రానికి నష్టం కలిగించే పరిస్థితి తీసుకొచ్చింది. జనాభాను తక్కువ చేసుకోవడం అంటే మనకు మనం నష్టం చేసుకోవడమే. ఇవాళ ఢిల్లీ నుంచి రావాల్సిన ప్రతి రూపాయి కూడా జనాభా ప్రాతిపదికనే వస్తుంది. జనాభా ఎంత ఉందో ఆ ప్రాతిపదికన వస్తుంది. ఇవాళ దాదాపు పదిహేను ఇరవై లక్షల పైగా తక్కువ జనాభాను చూపించి ఈ రాష్ట్రానికి నష్టం చేస్తున్నారు, ద్రోహం చేస్తున్నారు. దాంతోపాటు రేపు పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన జరగబోయే పరిస్థితి ఉంది. ఆ సందర్భంలో ఉన్నవే తక్కువ ఉన్నాయి మనకంటే, ఇంకా ఉన్న సీట్లు పోయే పరిస్థితి కూడా తీసుకొచ్చిండ్రు. ఈ రకంగా రాష్ట్రానికి ద్రోహం చేసే ప్రమాదం వచ్చింది. రాష్ట్రానికి ద్రోహం చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ వీళ్ళ మూర్ఖత్వంతోని. ఇది కులగణనకు సంబంధించి ఒక అశాస్త్రీయమైన పద్ధతుల్లో, ఒక మూర్ఖ పద్ధతుల్లో ప్రవర్తించింది ప్రభుత్వం. వాస్తవానికి తెలంగాణ తెలంగాణ వచ్చినాడు ఎస్కేఎస్లో సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొనాలంటే మొత్తం రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా వచ్చి పాల్గొన్నారు. మేము తెలంగాణ బిడ్డలం, మా అడ్రస్ ఇక్కడనే ఉండాలి అని చెప్పి కేసీఆర్ గారి పుట్టినరోజు రేపు జరుగుతున్న సందర్భంగా తప్పకుండా వారిని స్మరించుకోవడం అనేది, వారిని గుర్తుంచుకోవడం అనేది, వారిని జ్ఞాపకం పెట్టుకోవడం అనేది, దానికి మించి మరొకసారి కేసీఆర్ అవసరం తెలంగాణకు ఉంది అని చెప్పి ఈ సంవత్సర కాలంలో మనకు వచ్చిన అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ వచ్చిన మూర్ఖ పరిపాలకులు, అజ్ఞానులు, ప్రజల పట్ల ఏమాత్రం సోయలేని వాళ్ళు, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, వాళ్ళ ప్రగల్భాలు, కేసీఆర్ని లేకుండా చేస్తాం, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పి ప్రతిరోజు కేసీఆర్ జపం చేస్తున్న కొంగలు ఏవైతే ఉన్నారో వీళ్ళందరి కళ్ళు తెరిపించే విధంగా తెలంగాణ వ్యాప్తంగా ప్రజలు అనేక మంది ముందుకొచ్చి రేపటి కేసీఆర్ గారి పుట్టినరోజును జరుపుకోవడమే కాకుండా మా అందరి ఆయురారోగ్యాలు తీసుకొని, మా ఆయుష్ తీసుకొని కేసీఆర్ నిండుగా వంద సంవత్సరాలు ఉండాలని, ఇంకా ఈ తెలంగాణ అద్భుతంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి అనేక కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు హుజూర్నగర్ నియోజకవర్గం వేపల సింగారం గ్రామానికి చెందిన మాజీ సర్పంచు అన్నం శిరీష గోపారెడ్డి గారు, కొండారెడ్డి గారు, అన్నం శిరీష కొండారెడ్డి గారు ఈరోజు అంబులెన్స్ను కూడా కేసీఆర్ గారి పేరు మీద వారికి ఈ గ్రామానికి అంకితం చేస్తూ ఎవరికి ఎక్కడ ఏ ఇబ్బందులు వచ్చినా తప్పకుండా వారికి అందుబాటులో ఉండాలి. కేసీఆర్ గారి పేరు మీద మేము ఈ కార్యక్రమాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి గతంలో కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కరోనా సందర్భంగా కూడా అనేక సేవా కార్యక్రమాలు కూడా వారు కేసీఆర్ గారి పేరు మీద చేయడం జరిగింది. ఈరోజు కూడా మరి రేపు ఉంది, మేము ముందుగానే ఈరోజు ఇస్తామని చెప్పి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించి మరి వారు ఆ అంబులెన్స్ను కూడా ఊళ్ళో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఎటువంటి ప్రమాదం వచ్చినా, ఎటువంటి అనారోగ్యం వచ్చినా పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా అందరికీ ఇది అందుబాటులో ఉండాలని చెప్పి వారు ఈరోజు ఆ కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను అన్నం శిరీష కొండారెడ్డి దంపతులు ఇద్దరిని కూడా నేను వారిద్దరికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. రేపు కూడా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని గ్రామాలలో, అన్ని మండలాలలో, అన్ని నియోజకవర్గాల్లో, జిల్లాల్లో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వచ్చిన కొత్త అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి ఏవైనా కావచ్చు, గ్రామ పంచాయతీల నుంచి మొదలుకొని గ్రామ పంచాయతీలు, మండలాలు, కొత్తవి రెవెన్యూ డివిజన్లు, జిల్లాలు, కొత్త ఆసుపత్రులు, కొత్తగా ఏర్పడిన నీటి వనరులు, ప్రతి దాని ముందట కూడా కేసీఆర్ గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకొని కేసీఆర్ ఆనవాళ్లు చెరపలేనివి, కేసీఆర్ పేరు చెరపలేనిది ఎప్పటికీ తెలంగాణ ఉన్నంతకాలం అనే సంగతిని మరొకసారి గుర్తు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పి కూడా నేను ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న పార్టీ శ్రేణులందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొల.
ఈ సంవత్సరం దాదాపు పదిహేను నెలల పైగా ఈ ప్రభుత్వానికి సమయం ఇచ్చినాం, కొత్త ప్రభుత్వం కాబట్టి. కేసీఆర్ గారు వాస్తవానికి ముందుగా మాకు ఆరు నెలల వరకు ఓపిక పట్టండి, ఈ ప్రభుత్వం కొత్తది, అనుభవం లేని వాళ్ళు ఉన్నారు, చూద్దాం వాళ్ళు ఎట్లా చేస్తారో, తొందరపడొద్దని చెప్పాను. ఆ తర్వాత సంవత్సరం కూడా ఆగినాం, పదిహేను నెలల కాలం పూర్తయింది. ఈ ప్రభుత్వం అభివృద్ధి వైపు నడిచే పరిస్థితి లేదు, చాలా మూర్ఖంగా పోయి అభివృద్ధి నిరోధక ప్రభుత్వంగా తయారైంది. మరి ఇటువంటి పరిస్థితులలో ప్రజలు మొత్తం కూడా ఎదురు చూస్తున్నారు, ఈ ప్రభుత్వం మారాలన్న కోరిక ప్రజలకు కనబడుతుంది. కానీ ప్రజాస్వామిక పద్ధతుల్లో ఉన్న దేశంలో అది సాధ్యం కాదు. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీగా మనం ఏం చేయాలి, మన కర్తవ్యం ఏందనే విషయాన్ని మా శ్రేణులకు నిర్దేశం చేయడానికి పంతొమ్మిదవ తారీఖు నాడు సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రోజు మా అధ్యక్షులు కేసీఆర్ గారు అన్ని విషయాలు కూడా చెప్తారు.